కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్తూ అదేవిధంగా ఎమ్మెల్యే వేముల వీరేశం గాని స్థానిక లీడర్లు గాని గ్రామ ప్రజలకు ఎల్లవెల్లా అందుబాటులో ఉంటారని PedaKaparathi సర్పంచ్ కాటం వెంకన్న తెలిపిండ్రు. ప్రభుత్వ ప్రయోజనాలు పేదల వరకు చేర్చేలా అందరం కృషి చేస్తున్నాం, ఆ విధంగానే ఎన్నికల్లోకి వెళ్తున్నామని అన్నారు. PedaKaparathi గ్రామంలో కాంగ్రెస్ వస్తుందని ధీమా వ్యక్తం చేసిర్రు కాటం వెంకన్న.
గారి నాయకత్వంలో మాజీ సర్పంచ్ గారు కందిమల్లి సంగారెడ్డి గారి నేతృత్వంలో కాటం వెంకన్న గారిని కాంగ్రెస్ పార్టీ వారిని బలపరిచి భారీ మెజార్టీతో గెలిపించామని అనుకుంటూ ప్రజల యొక్క ఆశీర్వాదాలు మాపై ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి మా ప్రభుత్వం ఏవైతే కార్యక్రమాలు చేపట్టారో అవన్నీ కూడా వాళ్ళు వివరించుకుంటూ ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, రెండు లక్షల రుణమాఫీ అయితేనేమి, అదేవిధంగా పది లక్షల ఆరోగ్యశ్రీ అయితేనేమి, వివిధ పథకాలు అన్ని కూడా ప్రజలకు వివరించుకుంటూ ఇంకా ఎవరికైనా ఇల్లు కావాలన్నా వాళ్ళ ఇళ్ళ ఇళ్ళ గురించి కూడా అన్ని వాళ్ళకు ప్రజలకు అన్ని విధాలా చేరవేసే విధంగా మేము అన్ని వేళలా అండగా ఉంటామని చెప్పేసి ప్రజల వద్దకు వెళ్తూ ప్రచారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాటం వెంకన్న గారు భారీ మెజార్టీతో గెలిపించుకొని త్వరలో ఎమ్మెల్యే గారు ఆశీర్వాదం తీసుకొని మేము పార్టీని స్పష్టంగా చేసేసి ఇక్కడ వార్ వన్ సైడ్ గా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
నా పేరు కొల్లపల్లి గీత. మేము PedaKaparathi వాస్తవ్యులము. మాది తొమ్మిదో వార్డు. మేము గ్రామ సర్పంచ్గా కాటా వెంకటేశ్వర గారిని నియమించుకున్నాము. ఆయన సేవ ఇప్పుడు మాకు పెదకాపర్తికి చాలా అవసరం. ఎన్నో పథకాలు, ఏ ఆపద వచ్చినా మేము అన్నాని ఇంటికి వెళ్తే మాకు మాత్రం దానికి సమస్యకు పరిష్కారం అయితే దొరుకుతుంది. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనకు కాంగ్రెస్ మహిళలు చాలా మంది చాలా యూజ్ అవుతున్నాయి. మహిళా చీరలని, వడ్డీ లేని రుణాలు, free bus, free current, gas free. సన్న బియ్యము మామూలుగా బయట మనకు డెబ్బై రూపాయల కేజీ దొరుకుతుంది, మనకు ఉచితంగా దొరుకుతుంది. కాబట్టి అంతో ఇంతో మనము డబ్బులు అనేవి వెనక్కి వేసుకుంటున్నాం. మళ్ళీ ఇప్పుడు పింఛన్లు కూడా వస్తాయన్నారు. కాబట్టి మాకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది ఇంకా గ్రామంలో కూడా ఇంకా బలపరుచుకోవాలి. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
గ్రామ పంచాయతీలు ఏర్పడిన తర్వాత అన్నిసార్లు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. సర్పంచ్లు అన్ని కూడా మా చిన్న గారు ముప్పై సంవత్సరాలు చేసిన సర్పంచ్గా దాదాపు నలభై ఐదు సంవత్సరాలు పార్టీ చేసాం. ఎక్కడ కూడా గ్రామంలో ఎక్కడ పొరపాటు లేకుండా, ఎక్కడ గొడవ లేకుండా ప్రశాంతంగా నడిపినాం. అన్ని రోడ్లు వేసినాం, అందరికీ సౌకర్యం కల్పించినాం. ఇందిరమ్మ ఇల్లు కూడా గతంలో కూడా చాలా ఇచ్చినా, ఇప్పుడు కూడా చాలా ఇచ్చినా, ఇంకా కూడా ఇస్తాం. ఇప్పుడు మనం మేము అందరం కలిసి పార్టీ తరఫున కాటా నిలబె నిలబెట్టినాం. అందరం కూడా సపోర్ట్ చేసి ఈ రోజు నుంచి ప్రచారం మొదలుపెట్టినాం. దిగ్విజయంగా నడుస్తుంది.
అభ్యర్థి మన సర్పంచ్ అభ్యర్థి గారిని అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
చిట్యాల మండలం PedaKaparathi గ్రామంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు కందిమల్ల రెడ్డి గారు, పిసిసి కార్యదర్శి గారు మమ్మల్ని బలపరిచి సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టాడు పార్టీ ఏకగ్రీవంగా. నాకు అందరూ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు, యువజన నాయకులంతా, మహిళలు నాకు సపోర్ట్గా ప్రచారంలో కూడా పాల్గొంటారు. పూర్తి మద్దతు ప్రకటించి ఈరోజు మంచి రోజు ప్రచారం స్టార్ట్ చేశాము. అలాగే వేముల వీరేశం గారు కూడా ఆశీస్సులతో నేను ముందుకెళ్తున్నాను. ఆయన ఆశీస్సులతోనే ఇందిరమ్మ ఇండ్లు కానీ మండలంలో అత్యధికంగా ఇందిరమ్మ ఇండ్లు మాకు ఇచ్చిండు, నలభై రెండు ఇళ్ళు ఇచ్చిండు, అరవై రెండు ఇళ్ళు ఇచ్చిండు, ఇంకా ఇస్తారని హామీ ఇచ్చారు. అలాగే సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ విషయంలో కానీ పూర్తిగా సహకరిస్తా హామీ తీసుకొని నేను అభ్యర్థిగా వచ్చాను. ఎమ్మెల్యే గారి సహకారంతో దేవాలయానికి కోటి యాభై లక్షలతోని హైవే ఆర్సీ నుంచి ఊళ్ళ వరకు రోడ్డు కూడా శాంక్షన్ చేసిండు. త్వరలో కూడా అది ప్రారంభిస్తారు ఎన్నికలు అయిపోయిన తర్వాత. అలాగే గుట్టపై కూడా ప్రజల సౌకర్యం కోసం రోడ్డు కూడా ఎమ్మెల్యే గారిని వేయించాము ప్రజలకు సౌకర్యం ఉండడానికి. ఆ దేవస్థాన భూమిలో కూడా బోర్లు వేసి దాన్ని అన్యాక్రాంతం కాకుండా పడబడుతుంటే దాన్ని సాగులోకి తెచ్చి దాన్ని సాగులోకి తెచ్చాము భూమిని. అలాగే గతంలో కూడా ఎమ్మెల్యే గారి నాయకత్వంలోనే ఊళ్ళో వాటర్ సమస్య పద్నాలుగు బోర్లు వేయించడం జరిగింది. ఆ రోజు వాటర్ సమస్య ఉన్నప్పుడు అది ఊళ్ళో ఎమ్మెల్యే గారి దగ్గరుండి బోర్లు వేసి వాటర్ సమస్య తీర్చిండు. పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు ఎమ్మెల్యే గారు తను నిలబడి కొట్లాడి ఆ కాలువకు నిధులు పెట్టించిండు. ఇప్పటికీ గత ప్రభుత్వం చేయలేకపోయింది. మళ్ళీ ఎమ్మెల్యే గారు గెలిచినాక రెండోసారి గెలిచినాకనే తన నీళ్లు వచ్చి ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న చెర్లలో కూడా నీళ్లు కలకలాడుతున్నాయి. చెరువులన్నీ ఇవాళ సన్నబియ్యం కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, చీరలు కానీ ప్రత్యేకంగా మహిళలకు ప్రభుత్వం పెద్దపీట వేస్తూ మహిళలు లక్షాధికారి చేయడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వ నాయకత్వంలో ముందుకు వెళ్తున్నారు. నియోజకవర్గంలో ఏ విషయం వచ్చినా ఈరోజు మహిళలను ఆర్థికంగా చేయడానికి ఫ్రీ బస్ చేయడం వల్ల పోవడానికి పోయినప్పుడు వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానీ, రుణాలు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం కానీ, అలాగే సోలార్ ప్లాంట్లు కానీ, పెట్రోల్ బంకులు కానీ అనేక రకాలుగా ఈ ప్రభుత్వం మహిళల కోసం చేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మా గ్రామంలో మహిళా వార్డు మెంబర్లు అత్యధికంగా మా దగ్గర ఎనిమిది మంది నిలవడం కూడా జరిగింది. మా ఊరి నుంచి కూడా మహిళలు పెద్దపీట వేయడం జరుగుతుంది. మహిళ లేని ఇంటికి దీపం ఉండారు, మహిళ లేని రాజ్యం లేదు, మహిళ దీపం. కాబట్టి మహిళలతోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని మనం చేస్తున్నారు.
గుర్తుకే.